బాబా గారి దగ్గర బాగా చక్కగా క్లైమేట్ బాగుంటుందండి, వాతావరణం అది. చెట్లు కూడా చాలా బాగా పెంచారండి, అన్ని రకాల చెట్లు, అరటి చెట్లు, మామిడి చెట్లు.
మామిడి చెట్లు, అన్ని.
ఆయనకి ఎప్పుడు వంట, రొట్టెలు, భోజనాలు, ఫ్రూట్స్ అన్నీ ఒకళ్ళకి పెట్టాలని ఆయనకి బాగా ఫస్ట్ నుంచి.
జనాలు
చెట్ల కింద కూర్చోటానికి ఇలా బెంచీలు.
బెంచీలు.
ఇక్కడ ఏంటండి ఈ పూల?
సమాధి.
సమాధి మీద పూలు. వీళ్ళిద్దరూ చల్లి దండం పెట్టుకుంటున్నారా ఏంటి? అంతకుముందు బాబాకా?
సమాధి స్థాన.
అదే అదే సమాధి దగ్గర వీళ్ళిద్దరు పూలు చల్లుతున్నట్టు ఉంది అంతే. తెచ్చారా ఇగో బుట్టతో పూలు, ఆ బుట్టతో తెచ్చారు పూలు. ఇది స్కూలా? ఆహా.
మాధవరావు.
దేశపాండే.
మాధవరావు.
మాధవరావు దేశపాండే.
స్కూలు.
ఆహా.
చదువు చెప్తారు.
అదిగో ఒక పిల్ల నుంచుని చెప్తా ఉంది.
అడిగిన ప్రశ్నలకు జవాబు చెబుతాం.
ఈడేమో ఏడుతున్నాడు, ముందు కూర్చున్నాడు తల పట్టుకుని. ఎందుకురా నాయన నీకు చదువు రాలేదా ఏంది ఏడుతున్నావు? ఏడుతున్నాడు ఈడు.
ఇది
దాసగణు.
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 దాసగణు పోయిట్రీ.
సాయిబాబా.
ఆ, ఆ.
ओ कीर्तन प्रवचन बना.
ప్రవచనాలా? ప్రవచనాలు చెప్తున్నాడు ఈయన.
దాసగణు.
బాబా గారు కూడా చెప్తున్నారు, వీళ్ళు వింటున్నారు. అవునవును.
దాసగణు.
దాసుగణు. రోటరీ దాసగణు ఎస్.
పోయిట్రీ.
పోయిట్రీ.
అంటే పద్యాలు.
అదే అదే అదే.
అది ఆయన చెబుతా ఉంటే
అదే. అర్థం చెప్తున్నారు అనమాట అలా. ఆయనకేమైంది?
लास्ट में बाबा लक्ष्मीबाई शिंदे 9 कॉइन.
ఆహా.
తొమ్మిది నాణ్యాలు, 9 నాణ్యాలు.
9 కాయిన్స్. ఆ.
ఇచ్చేది, ఇచ్చింది ఎవరు?
लक्ष्मीबाई बाबा.
లక్ష్మీబాయి బాబా.
ఆహా. లక్ష్మీబాయి ఆయనకి ఇచ్చిందా? ఆయన
ఇచ్చిందిగా. ఆయన
बाबा दे दे.
ఆహా. చివరి నిమిషాలా? చివరి నిమిషాలు.
9 कॉइन.
చూడు ఆయన ఎట్లా పడిపోయాడు.
बाबा की सेवा की है ना, उससे बाबा देते थे.
బాబాకి సేవ చేయటానికి 9
కొండలు అప్పట్లో ప్రతిదానికి ఎక్కువ కొండలు వాడేవాళ్ళండి. ఆమె పేరేంటి? నాణ్యాలు ఇచ్చింది బా, ఆమె పేరు?
నాణ్యాలు ఇచ్చిన ఆమె పేరు, ఆమె పేరు ఏం పేరు? ఆమె పేరు నాణాలు ఇచ్చింది చూడు.
वो नहीं, लक्ष्मीबाई शिंदे.
లక్ష్మీబాయి.
లక్ష్మీబాయి సిందే. ఆహా, ఓకే. ఓకే.
9 నాణాలు ఇచ్చింది.
అదే అదే.
ఆమెకి ఇచ్చాడా? ఆయన ఇచ్చాడు ఆయనకి?
बाबा दे लक्ष्मीबाई को.
బాబా ఇచ్చాడు.
బాబా లక్ష్మీబాయికి ఇచ్చాడు. అదే అదే.
అవునా?
ఇవన్నీ చెట్లు అండి ఇక్కడ బాగా పెంచారు.
సపోటా చెట్లు.
బాగా
सपोर्ट है.
అవి సపోటా.
ఫ్రూట్స్ అన్ని, మామిడి,
మామిడి, సపోటా అన్ని.
సపోటా అన్ని పెంచారు అనమాట.
ఇక్కడేంటో దీపాలు పెట్టుంది. ఈయనెవరో దీపాలు వెలిగించింది. నాలుగు పక్కలు పెట్టుండే దీపాలు.
నాలుగు.
ఎవరండి ఈయన?
ఈయన ఎవరు?
ये
ఆయన
ఇలా వచ్చేవారు పట్టుకోండి. ఎట్లా ఇక్కడ నుంచి బాబా గారు కూడా వస్తారు.
బాబా గారు కూడా వచ్చేట.
మాకు కూడా fruits మాకు కూడా ఫ్రూట్స్ ఇవ్వమ్మా ఒక అరకిలో.
vegetable, vegetable.
మాకు కూడా ఫ్రూట్స్ ఇవ్వండి ఒక అరకిలో. బాగున్నాయి మామిడి పళ్ళు, వంకాయలు, క్యాబేజీ ఫ్రెష్గా బోలు ఉన్నాయి.
ఫ్రూట్ మార్కెట్ కార్నర్ అన్నీ ఉన్నాయి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇక్కడేమో ఫ్లవర్స్ అండి. ఇక్కడేమో ఫ్లవర్స్,
ఫ్లవర్స్ ఇవ్వమ్మా, ఫ్లవర్స్ కూడా ఇవ్వండి.
ఇవేమో ఫ్లవర్స్, కొంచెం ఫ్లవర్స్, ఇవేమో ఫ్రూట్స్.
10 నిమిషాలు తీసానండి ఫస్ట్ది. ఇది కూడా ఒకటి తీసుకుంటే లాంగ్ది. బాబు భలే ఉన్నాడు, బుడ్డ బాబు. హాయ్ హాయ్ అండి బాబు. బాబు చొక్కా తొడగలేదు, గాజులు వేస్తున్నాడు.
బాబు Village, heritage village.
ఏం చేస్తున్నారు వీళ్ళు?
Tobacco, no tobacco.
కుండ బార్లు ఇచ్చింది.
ఇది సందర్భం.
एक मिनट।
Heritage village.
वो देखते थे कुछ इसके अंदर।
ఓకే, మేము ఇక్కడ వచ్చాము ఇక్కడ కూడా. హాయ్ అండి, బాయ్.
ఇక్కడ ఇటు తిరుగుదాం ఒకసారి. ఈ తెపాళ్ళు అవి తయారు
वो कपड़ा वो रिपेयरिंग।
మా తపాలా రిపేర్ చేసేవండి తొందరగా.
రిపేర్
మాకు మా తపాలా చక్కగా సూపర్గా రిపేర్ చేసేవండి. మంచి కలర్ వేసి బాగుంది, చాలా బాగుంది.
బాగా చేస్తున్నారు రిపేర్ మీరు.
బాగా వైరల్ అవ్వాలి మా వీడియోలు.
ఇక్కడ ఇదిగో ఇటు తీసుకెళ్దాం.
झटका।
అక్కడైతే బాగుండేది గుర్రం పక్కన.
లోనికి వెళ్ళగలం, వెళ్తాను.
వెళ్ళలేదు లేదు.
ఇటురా.
హాయ్ అండి, ఎక్కడికి వెళ్తున్నారు? ఊరు వెళ్తున్నారా? బాయ్. ఏ ఊరు వెళ్తున్నారు? హాయ్ అండి, బాయ్. గుర్రంకి దానా పెట్టారా? Hi hi hi.
చిలక చిలక. నువ్వు తీసుకో
హలో.
ఫోన్ చేయండి.
ఇటు రండి, ఈమె మా దగ్గర వచ్చేటట్టు.
हां, आला असेल तर मंदिरात जायचं म्हणतात सकाळी तो.
ఇటు ఎదురుకు రండి, ఇటు ఎదురుకి.
మాట్లాడతాను.
हा, मला नाही फोन केला.
హాయ్ అండి, బాయ్.
फोन उचलू.
ఎక్కడికి వెళ్తున్నారు? ఏ ఊరు వెళ్తున్నారు?
हा, मग मंदिरात गेला असेल तो. आल्यावर सांगाल मी फोन करून. बरं बरं, ठीक आहे.
ఏం చేస్తున్నారండి? ఎవరి గురించి చెప్తున్నారు మీరు? వ్యవహారం ఎవరి గురించి చెప్తున్నారు మీరు?
సాయిబాబా గురించి చెబుతున్నారా మీరు?
బాబా గారి గురించా లేకపోతే దేని గురించి చెప్తున్నారండి?
దేని గురించి చూస్తున్నారు మీరు?
మాకు కూడా కొంచెం చెప్పండి. నమస్తే మీకు పెద్దలకి మంచి మాటలు చెప్తున్నారు.
మంచి మాట.
ఇక్కడ రాట్నం అడుగుతున్నారు. ఇక్కడ ఏకటమా దూది?
దూది ఎక్కుతున్నారు,
दोरे हो.
దూది
దూది
हा
ఏగుతున్నారు, ఆడేమో
ఎక్కుతున్నారు,
हां.
రాట్నం దారం తీయటం.
రాటం దారం తీయటం తీయటం
ఈడ దూది ఏకటం, ఆడ దారం తీయటం. సూపర్, బాగా ఏగుతుంది ఆమె, బాగా రాటం అడుగుతుంది.
బాగుంది, బాగా చేస్తుంది, బాగుంది. గానుగా
బాబుకి ఏందో చేస్తుంది కళ్ళు. ఇది దాడి మూతలాట, పిల్లాడికి దాగుడు మూతలాట ఆడుతుంది ఇక్కడ.
దగ్గర మూతలు, అక్కడేమో ఆయిల్ గానుగేస్తున్నారు,
గాని చేస్తున్నారు అక్కడ. గాని
గానుగ
हम्म.
ఇటురా, ఇటు ఎద్దులు కాదురా.
ఇటు ఇటు వెళ్ళి అటు వెళ్ళి ఇటు వద్దాం.
ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు?
ఆడుకుంటున్నా.
బండి పెట్టుకుని ఒకడు అటు ఒకడు ఇటు వెనక
బండి.
బండి బండి.
ఆడుకునేవాళ్ళు చూడు. పైకి లేకటం కిందకి లేకటం. ఆపేసేయి అది, సెల్ ఆపేసి సౌండ్. రేపు పాలు పాలు తాగుతుంది, ఇటు పెట్టుకుంటుంది. ఇది పాలు పిండుదామా? బుజ్జి దూడ తాగుతుంది, పాలు పిండుదామా కాసిని? అదిగో పాలు.
పాలు.
ఆవు దూడ తాగుతుంది, ఆవు దగ్గర తల్లి తాగుతుంది అనమాట.
ఆవు దూడ పాలు తాగుతుందండి. పాలు తాగుతుంది. రైట్.
ఇది పిండా. నీళ్ళు మోసుకొస్తుంది అనమాట. మాకే దొడ్లోకి నీళ్ళు మోసుకొస్తుంది. ఏమో బాబాకా బాలే మోస్తుంది నీళ్ళు.
బాబాకి.
ఎక్కడ ఈయన ఇత్తనాలు పెడుతున్నాడు అరక.
విత్తనాలు. ఇటే ఉండి ఇక్కడ ఉండి.
అటుగా నువ్వు అటుగా. మేత వేయాలి, వీటికి మేత వేయాలి. ఇత్తనాలు పెట్టొచ్చింది వాళ్ళ చేనులో దున్ని అన్ని ఇత్తనాలన్నీ పెట్టొచ్చినాయి.
అవును.
పైరు బాగా దున్ని వేసి వచ్చినాయి. పాపం అలసిపోయి వచ్చినాయి. మేత పెట్టాలి, వాటికి దానా పెట్టాలి.
నానబెట్టాలి.
ఉద్యమం మేయండి, బాగా మేయండి దానా. ఎందుకు ఇది ఏడుపు మొహం పెట్టుకుని ఉంది ఇది? ఏడవకు
బాగాలేవా వీటికి ఆరోగ్యం బాగాలేదా?
ఏందో మరి కొంచెం ఏడుపు ముఖంగా అట్ట ఉంది. దీనికి ఏమైంది?
తగలవాలి, కట్ చేయలేదు, రోడ్డు కట్ చేయవాలి.
కొద్దిగా. ఎన్ని నిమిషాలు వచ్చింది? ఎన్ని నిమిషాలు?
చాలు చాలు చాలు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.